జీవుల హక్కులకై ఒరిగిన ఓ వీరులారా, సమ సమాజ స్థాపనకై సాగిన ధృవతారలారా, మీ గుర్తుగా మా గుండెలల్లో నెత్తుటి స్తూపాలు గడుతం. బడుగు జీవుల బ్రతుకు మార్పుకు పోరు శంకాలై వస్తాం. మీ ఆశయాల రూపమవుతాము. ఓ అమరులారా మా వీరులారా, ఓ అమరులారా మా వీరులారా. పెట్టుబడులతో చెమట దోసే దోపిడీ దొంగల మోసం, పొట్టగొడుతూ బ్రతికే మానవ మృగముల మేఘల వేషం. ముసుకు తీర్చే సిద్ధాంతం వర్గ పోరుత ముందుకేగినా, కమ్యూనిజముతో ప్రపంచానికి తొలి పొద్దై వెలుగు పంచిన Marx Engels Lenin Stalin Mao మీకు లాల్ సలాం. Marx Engels Lenin Stalin Mao మీకు లాల్ సలాం. నీ ఆశయాల రూపమవుతామో ఓ అమరులారా మా వీరులారా, ఓ అమరులారా మా వీరులారా. బ్రిటిషోడి నియంతృత్వం నాగుపామై తిరిగే పూట, ప్రజాస్వామ్యం మానవత్వం గుట్టు తెలియక కుమిలె కోట. అన్యాయం అక్రమాలు అంతమయ్యే దారి చూపి, స్వరాజ్యంకై దండు కట్టి తెల్ల దొరలను తరిమి కొట్టినా భగత్ సింగు తాజి అల్లూరి కన్నెగంటి లాల్ సలాం. భగత్ సింగు తాజి అల్లూరి కన్నెగంటి లాల్ సలాం. నీ ఆశయాల రూపమవుతాము ఓ అమరులారా మా వీరులారా, ఓ అమరులారా మా వీరులారా. పల్లె పల్లెన వెట్టి చాకిరి మంట రేపిన దొరలపైన, మాన ప్రాణం దోచుకున్న నీచుడు ఆ నిజాంపైన, తిరుగుబాటు తూట పేల్చి గ్రామరాజ్యం నిర్మించి, ఎర్ర జెండకు జయ్యనంటూ విప్లవం అజేయమంటూ, సుందరయ్య మాకినేని నంబూద్రి లాల్ సలాం, సుందరయ్య మాకినేని నంబూద్రి లాల్ సలాం. నీ ఆశయాల రూపమవుతాము ఓ అమరులారా మా వీరులారా, ఓ అమరులారా మా వీరులారా. కులోన్మాదం మతోన్మాదం నిత్యం చూపే కత్తివేట్లకు, ఉగ్రవాదుల పోలీసుల తుపాకీ తూటాల ఘాటుకు, తిరుగుబాటు తూట పేల్చి గ్రామరాజ్యం నిర్మించి చరిత నింగిల ఎన్నటికీ వల్ల చక్కని చుక్కలైనా నేల కొరిగిన సమరయోధులు త్యాగదనులకు లాల్ సలాం, నేల కొరిగిన సమరయోధులు త్యాగదనులకు లాల్ సలాం. నీ ఆశయాల రూపమవుతాము ఓ అమరులారా మా వీరులారా, ఓ అమరులారా మా వీరులారా. శ్రమజీవుల హక్కులకై ఒరిగిన ఓ వీరులారా, సమ సమాజ స్థాపనకై సాగిన ధృవతారలారా.